ఆహ్వానించి అన్న ఇక్కడికి వెళ్ళింది. అందుకు ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేస్తుందిగా కోరుతున్నాము. మిగిలిన వారు కూడా మన జెడ్పీటీసీ మోహన్ గారు
రామచంద్రారెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేరే ఆర్యవైశ్య సంబంధించిన అందరూ కూడా ఏకంగా కట్టుగా ఆ రోజైతే ప్రతిపక్షంలో పాదయాత్ర ఇప్పుడు జరిగిన ఐదు సంవత్సరాల్లో కుల మతాలకు అతీతంగా మనం నైన్టీ నైన్ పర్సెంట్ అమలు చేసిన ఘనత ఏదైనా ఉందంటే మన వైఎస్ఆర్ మన దగ్గర ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి నేను చెప్పడం ఏమంటే.
మన మండలంలోనే ఎక్కువ మెజారిటీ మన కందూరు నుంచి వచ్చేది గతంలో. కానీ అది పది పదహైదు సంవత్సరాల నుంచి మనం సాధించుకోలేకపోతా ఉన్నాం. ఈరోజు ఈ గ్రామంలో ఉన్న ఆర్యవైశ్యులంతా మద్దతు ఇస్తే తప్పకుండా మళ్ళా మనం ఈ మండలంలో అత్యధిక మెజారిటీ సాధించుకుంటాము. మీ మద్దతు కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. సురేష్ గారు అడిగారు, చిన్న చిన్నవన్నీ అవి బరియల్ గ్రౌండు ఆర్యవైశ్యులకు, బ్రాహ్మిన్స్కు తగిన స్థలం చూపిస్తే అది తప్పకుండా ప్రభుత్వం నుంచి నేను తక్షణమే ఎన్నికల తర్వాత మంజూరు చేయించి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు కూడా దానికి నిధులు కూడా మంజూరు చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనకు మీ అందరికీ కూడా నల్లారి కుటుంబం అంటే పరిచయం ఉంటుంది. ఎందుకంటే పక్క గ్రామమే. అందులో దివంగత నల్లారి భాస్కర్ రెడ్డి గారు గంగిరెడ్డి పల్లి మన కందూరులో భాగమే. అక్కడ ఒక రైస్ మిల్ కూడా పెట్టుకున్నాడు. ఆ తర్వాత దివంగత బాబాసాహెబ్ గారు దాన్ని కొనడం, ఆ తర్వాత వారు కూడా పరంపదించారు. ఈరోజు మైనారిటీలు మిగతా వర్గాలందరూ కూడా పనిచేస్తే ఆర్యవైశ్యులతో కలిసి తప్పకుండా ఎక్కువ మనం ఇక్కడ మెజారిటీని సాధిస్తాం. ఎవరికి ఏం కావాలన్నా కానీ చేయడానికి ఎప్పుడూ నేను సిద్ధంగా ఉన్నాను. గతంలో అయితే సురేష్ కోరిక మీదే మనం ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా ఈ సబ్స్టేషన్ కట్టిన తర్వాత ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి పక్క ఊరున్నా కూడా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయి మూడున్నర సంవత్సరం పరిపాలిస్తే కూడా ఈ రాష్ట్రాన్ని మీ గ్రామానికి చేసింది ఏం లేదు, అంతకంటే ఎక్కువ మన నియోజకవర్గానికి చేసింది ఏం లేదు. కేవలం అతను ఒక నిమిత్త మాత్రుడుగా ఢిల్లీలో పోయి చిదంబరాన్ని కాళ్ళు పట్టుకొని నేను ఈ రాష్ట్రం విడిపోయినా సహకరిస్తాను, అన్ని రకాల మీరు ఏం చెప్తే అది చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టకుండా నేను చూసుకుంటాను, అవసరమైతే జైల్లో కూడా పెడతానని చెప్పి ముఖ్యమంత్రి ఆ మూడున్నర సంవత్సరంలో ఏది కూడా పట్టించుకోకుండా ఈ రాష్ట్రం గురించి కేవలం వాళ్ళ తమ్ముళ్ళిద్దరినీ అక్కడ హైదరాబాద్లో అయ్యప్ప సొసైటీ అని ఒక కాలనీ ఉంది, ఆ కాలనీలో ఒక నాలుగు అంతస్తుల మిద్దె తీసుకొని దాంట్లో ఒక ఫ్లోర్లో ఒక తమ్ముడు, ఇంకో ఫ్లోర్లో ఇంకో తమ్ముడు, కింద ఆఫీసు పెట్టుకొని ప్రతి ఫైల్కి కూడా ప్రతి పనికి కూడా డబ్బులు ఇచ్చిన తర్వాతే సంతకం చేస్తూ వచ్చాడు. పైకి మాత్రం అందరికీ లాస్ట్ బాల్ ఉంది, ఈ రాష్ట్రం విడిపోకుండా నా చేతిలో బాల్ ఉంది అని చెప్పి ఆయన cricket player, international cricket player అయినట్లు అందరికీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఏం జరిగింది, రాష్ట్రం విడిపోయింది. ఈయన పదహారు నెలలు జైల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారిని, పార్టీ పెట్టనీయకుండా చేయాలని ప్రయత్నం చేశాడు. తీరా మనం పార్టీ పెట్టి ఎన్నికలకు పోయేటప్పుడు ఒక నెల ముందర లోకల్ బాడీ ఎన్నికలకంతా కూడా సన్నద్ధమై ఎన్నికలు జరిపించాడు. ఎందుకంటే ఆ ఎన్నికలు జరిగితే లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జరిగితే గ్రామాల్లో గ్రూపులు ఏర్పడతాయి, తప్పకుండా ఇది మద్దతు చంద్రబాబు నాయుడుకి ఇస్తారు అని చంద్రబాబుతో కుమ్మక్కై లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టి మన పార్టీ అధికారం లేకుండా చేశాడు. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు మన ముందుకు వచ్చాడు. అది కూడా కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి నాశనం చేశాడు. ఏ పార్టీ అయితే అతను ముఖ్యమంత్రిని చేస్తుందో వారిని. అదేవిధంగా మన రాష్ట్రం విడిపోయేదానికి దోహదం పడినాడు, రాష్ట్రానికి కూడా వెన్నుపోటు పొడిచాడు, మనకు రాజధాని కూడా లేకుండా చేశాడు. అదేవిధంగా ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఇతనికి ప్రాపకం చేసి రాజకీయంగా పైకి తెచ్చాడో అతన్ని కుటుంబాన్ని వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టేదే కాకుండా ఆ పార్టీ అధికారం లేక రాకుండా రెండు వేల పద్నాలుగులో తీవ్రమైన ప్రయత్నం చేశాడు. ఇంకా ఎక్కడైనా వస్తుందేమో అని చెప్పి ఆయన కూడా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి సపరేట్గా ఒక చెప్పులు గుర్తుతో ఒక పార్టీ పెట్టుకొని చెప్పులు మెడకేసుకొని ఆయన ఎన్నికలకు పోయాడు. ఎక్కడ కూడా డిపాజిట్ రాలేదు వాళ్ళ నియోజకవర్గంలో తప్పితే ఈ రాష్ట్రంలో. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు పార్లమెంటుకు నిలుస్తూ ఉన్నాడు. ఏదంటే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, ఆర్యవైశ్యులు, బ్రాహ్మణులు బీజేపీకే వేస్తారు అని. ఇక్కడ బీజేపీకి మీరు వేసినా ఆయన గెలిచేది లేదు, డిపాజిట్ వచ్చేది లేదు. మరి మాకు చెడ్డ జరిగే విధంగా మీరు చేయడము మంచిది కాదని చెప్పి.